గత Y.C.P. ప్రభుత్వ హయాంలో జరిగిన భూ కబ్జాలకు ఇంకా ముగింపు దొరకలేదు. ఐదేళ్లుగా కుదిరితే రాజీ చేయడం, లేదంటే దౌర్జన్యంగా ఆక్రమించడం నిత్యకృత్యమైంది. ఒంగోలులో అధికారులు కోర్టుల చుట్టూ కాళ్లరిగేలా బాధితులు తిరుగుతున్నారు. ఆక్రమణలపై సిట్ వేసిన జగన్ ప్రభుత్వం దాన్ని నీరుగార్చింది. సిట్లో ఉన్న పోలీసు అధికారుల్లో కొందరు ఇరు వర్గాల నుంచి బాగా డబ్బులు గుంజుకుని లాభపడ్డారని బాధితులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం మారడంతో కొత్త అధికారులతో సిట్ వేసి తమకు న్యాయం జరిగేలా చూడాలని కోరుతున్నారు.
ఒంగోలులో గత ప్రభుత్వ హయాంలో భూకబ్జాదారులు పేటరేగిపోయారు. ప్రైవేటు ఆస్తులను నకిలీ పత్రాలతో వివాదాలు సృష్టిస్తూ యజమానులకు కంటి మీద కునుకు లేకుండా చేశారు. అప్పటి వైసీపీ నేతల అండదండలతో అక్రమార్కులు చాప కింద నీరులా తమ అక్రమాలను యథేచ్ఛగా సాగించారు. నకిలీ స్టాంపు పేపర్లు, ముద్రలు, డిజిటల్ సంతకాలతో కోట్ల రూపాయలు విలువ చేసే భూములు, ఇళ్లు, ఆస్తులను కొల్లగొట్టారు. ఈ దందాకు రెవెన్యూ, సబ్ రిజిస్ట్రార్లు, పోలీస్ శాఖకు చెందిన కొందరు అధికారులు సహకారం అందించారనే విమర్శలు ఉన్నాయి. భూదందాలపై అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందన కరువైందని, తమ ఆస్తులను కాపాడాలంటూ ఇప్పటికీ కోర్టుల చుట్టూ బాధితులు తిరుగుతున్నారు.
సుజాత నగర్లో 7వ లైన్లో మా ఇల్లుంటే బాడిక్కిస్తే పాముచెట్టి జయరాజ్ అని అతనికి 2023లో అతను ఎంఆర్ఓ సంతకాలు ఫోర్జరీ చేసి అది నా ఇల్లే అని చెప్పి దొంగ కేసేస్తే నేను ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ఎంఆర్ఓ సర్టిఫికేట్ తెప్పించి అది ఫోర్జరీ అని తేలిన తర్వాత తాలూకాల పోలీసు కేసు పెట్టాం. అతన్ని ఇంకా మరి కొందరిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. దాంట్లో చాలా మంది యొక్క ఈ పాత స్టాంపులు దాంట్లో కానీ వాటిలో చాలా మందిని అరెస్ట్ చేశారు. తర్వాత మళ్ళీ బయలు తెచ్చుకున్నారు. వాళ్ళ పని మళ్ళీ చేస్తూ ఉన్నారు. వాడు నాకు ఆ ఇల్లు ఖాళీ చేసింది లేదు, నాకు న్యాయం జరిగింది లేదు. ఒక అడ్వకేట్గా ఇలా ఉంటే ఈ సామాన్య మానవులు ఎంతమంది సఫర్ అవుతా ఉన్నారు.
చాలా చోట్ల స్థల యజమానులకు కూడా తెలియకుండా నకిలీ స్టాంపు పేపర్లతో రిజిస్ట్రేషన్లు చేశారు. గత ఏడాది సెప్టెంబర్లో ఒంగోలులోని లాయర్పేటకు చెందిన వైకాపా మద్దతుదారు రియల్ ఎస్టేట్ వ్యాపారి పూర్ణచంద్రరావు ఇంట్లో పోలీసులు తనిఖీలు చేపట్టారు. పంచాయతీ ఆఫీసులకు సంబంధించిన నకిలీ స్టాంపులు, వెండర్ లైసెన్స్ సీల్స్, జనన మరణ సర్టిఫికెట్స్ తో పాటు ఇతర నకిలీ పత్రాలు దొరికాయి. పూర్ణచంద్రరావుపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తే పెద్ద ముఠా వ్యవహారమే బయటపడింది. దాదాపు 150 మంది వరకు అక్రమ భూదందాలో పాత్ర ఉన్నట్లు గుర్తించారు. గత ప్రభుత్వ హయాంలోనే సిట్ వేయగా కొంతమంది పోలీసు అధికారులు వైసీపీ నేతలకు తొత్తులుగా వ్యవహరించి వ్యవహారాన్ని నీరుగార్చారని విమర్శలు వినిపిస్తున్నాయి.
సిట్ అనేది వేశారు. దానికి ఒక రకమైన పద్ధతి గల మంచి ఆఫీసరు డిఎస్పీ ఆయన పేరు అశోక్ వర్ధన్ రెడ్డి. ఆయన కింద ఎట్లాంటి వాళ్ళని వేశారంటే తిమింగలాలను వేశారు. భక్తవత్సల రెడ్డి ఒక తిమింగలం పెట్టుకుని బాధితులను బెదిరించారు, తెలంగాణ వాళ్ళని బెదిరించారు, అందరినీ బెదిరించి డబ్బులు తీసుకుని ఆయన పక్క వెళ్ళిపోయి టోటల్గా 10 మంది సిఐలు, ఒక డిఎస్పీ అని సిట్టును పడుకోబెట్టారు. గవర్నమెంట్ వచ్చాక చూసుకుందాం, ఒక పార్టీ వస్తే ఒక రకంగా, ఇంకో పార్టీ వస్తే ఇంకో రకంగానే ఉన్నారు.
గత 5-6 సంవత్సరాల్లో జరిగిన అవినీతిపై, అక్రమాలపై ఒక ప్రత్యేకమైన దర్యాప్తు వేయాలని కోరుకుంటున్నాం. మొన్న ఇటీవలనే భూ కబ్జాల మీద, భూ ఆక్రమణల మీద ఒక సిట్ వేయడం జరిగింది. ఆ సిట్ దర్యాప్తుని మరింత వేగవంతం చేయాల్సిన అవసరం ఉంది. అనేక మంది అధికార పార్టీ అండదండలతో భూములను ఆక్రమించడం, ముఖ్యంగా బ్రాహ్మణులు, వైశ్యాసు, ఇతర బలహీన వర్గాల యొక్క భూములను ఎక్కువగా ఆక్రమించడం, దౌర్జన్యాలు చేయడం. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి బంధువు ఒక విల్లాల నిర్మాణం చేస్తుంటే ఆ విల్లాల నిర్మాణానికి కోట్లాది రూపాయలు విలువ చేసే గ్రావెల్ని అక్రమంగా తరలించడం జరిగింది.
వైకాపా హయాంలో జరిగిన అక్రమాలపై కొత్త ప్రభుత్వం దృష్టి పెట్టింది. సీఎం చంద్రబాబు విడుదల చేసిన శ్వేతపత్రంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన భూదందాలతో పాటు ఒంగోలులో జరిగిన కబ్జాలను కూడా ప్రస్తావించడంతో బాధితుల్లో భరోసా ఏర్పడింది.